నమస్తే, welcome to our channel. నేను మీ నగేష్. నువ్వు వేస్ట్ మంత్రిగాడివి, అసలు నువ్వు మంత్రిగానే పనికిరావు. నిన్ను జనం ఎట్ట గెలిపించినారు రా బాబు. అసలు ప్రజలకు మేలు చేయడము, ప్రభుత్వానికి మంచి పేరు తేవడం అనేది నీకు తెలియదు. నువ్వు వేస్ట్ అంటే వేస్ట్ మంత్రివి అని అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అసెంబ్లీ సాక్షిగా మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి మీద తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఇది అసెంబ్లీలో నిన్న జరిగింది, లాబీల్లో. ఈ విషయం రాసింది సాక్షి పత్రిక రాసింటే అదంతా డూపు, ఏం జరగంది జరిగినట్లు రాసినారని అనుకోవచ్చు. తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా ఆ రకంగా ప్రచారం కూడా చేయొచ్చు, సమర్థించుకోవచ్చు. అయితే అధికార తెలుగుదేశం పార్టీకి గట్టి మద్దతుగా నిలిచి ఉన్న ఆంధ్రజ్యోతి పత్రిక ఈ వ్యవహారం గురించి ఈరోజు తన పత్రికలో ప్రముఖంగా ప్రచురించింది. దీన్ని బట్టి తెలుగుదేశం పార్టీలో మంత్రుల మధ్య, ఎమ్మెల్యేల మధ్య, ఎమ్మెల్యేల మధ్య, ప్రభుత్వం మధ్య ఏ రకమైన వ్యవహారం నడుస్తూ ఉంది అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. అంటే ఆంధ్రజ్యోతి ఇండైరెక్ట్గా రాసింది, కానీ విజయవాడ నగరానికి సంబంధించిన ఎమ్మెల్యే bondauma ఆయన పేరు వచ్చేటట్లు ఇండైరెక్ట్గా రాసింది. ఆయన తనకు కావాల్సిన వాళ్ళు ఒక ముగ్గురు కాలువగట్లు రోడ్డు ఆక్రమించుకొని ఏదో బిల్డింగులు కట్టుకున్నారట. వాటిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి bondauma గారు రెవెన్యూ అధికారులకు ప్రపోజల్ పెట్టారు. వాళ్ళు వాళ్ళ టైం బాగాలేక నిన్న అసెంబ్లీ జరుగుతున్న సమయంలో అసెంబ్లీకి హాజరయ్యారు. అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల తర్వాత టీ బ్రేక్ సమయంలో ఆ ఎమ్మెల్యే గారు అధికారుల దగ్గర పోయి అమ్మ నా బూతులు అందుకున్నారంట. నా కొడకల్లారా, మీరు అసలు వేస్ట్, మా ప్రభుత్వంలో మాకు పనులే చేయడం లేదు, నేనే ఎమ్మెల్యేని, అధికార పార్టీ ఎమ్మెల్యేని, నేనే చెప్తా చేయరా, నేనంటే ఏందో మీ కథ చూస్తా యాట్ బూట్ అని తిట్ల దండకం వండుకున్నారంట. అంటే గతంలో కూడా ఆయన అసెంబ్లీ సాక్షిగా అప్పటి ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి రే నా కొడక అనడము అది ఇది మాట్లాడి ఇవన్నీ ఆయనకు బహుశా అలవాటే. సో ఇప్పుడు ఈ భాష రెవెన్యూ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారుల మీద, సొంత పార్టీకి సంబంధించిన మంత్రి అనగాని సత్యప్రసాద్ మీద కూడా వాడాడు, ప్రయోగించారు అని ఆంధ్రజ్యోతి స్పష్టంగా రాసింది. దీంతో రెవెన్యూ అధికారులు ఎమ్మెల్యే తిట్ల దండకం, బూతుల దండకంతో తీవ్రంగా కలచివేతకు గురయ్యారంట, ఆవేదన చెందారంట. ఇదే సమయంలో మంత్రి ఆ పక్క పోయారు. ఏంద్రైనా మా ఎమ్మెల్యే అధికారులను పట్టుకొని రెవెన్యూ సీనియర్ అధికారులు, ఐఏఎస్ అధికారులు వాళ్ళని ఏందో తిట్లతో ఉతికారేస్తున్నారు ఏంద్రని అటుపోయి ఎమ్మెల్యేని నిలువ నిలువరించబోతే ఎమ్మెల్యే రివర్స్లో మంత్రిని ఈ రకంగా అన్నారట, నువ్వు అసలు వేస్ట్ వేస్ట్ మంత్రి, నువ్వు రాష్ట్రంలో ఎవరైనా వేస్ట్ మంత్రి ఉన్నారంటే నువ్వే, నువ్వు వేస్ట్ మంత్రి, అసలు ఫైళ్ళు ఎలా క్లియర్ చేయాలనో కూడా నీకు తెలియదు. నా నియోజకవర్గంలో నాకు సంబంధించి రెగ్యులరైజేషన్ కోసము నేను రికమెండ్ చేస్తే అధికారులు పక్కన పెట్టేస్తారు, నువ్వు దాని గురించి పట్టించుకోవా, అసలు జనానికి మేలు చేయాలనే ఆలోచన నీకు లేదు, నీ వ్యాపారాలు నీవని తీవ్ర స్థాయిలో మంత్రి మీద కూడా విరుచుకుపడ్డాడట. సో ఇక మంత్రి గారు కూడా వెనకడిగేస్తే ఒరే మనం తగ్గినట్లుంటుంది, ఇంతకంటే అవమానం ఇంకోటి ఉండదురా అని అనుకున్నారేమో. అతను కూడా చాలా గట్టిగానే రివర్స్ ఇచ్చాడు, నువ్వెవరే నాకు చెప్పడానికి, నేను ఎలా ఫైల్స్ క్లియర్ చేయాలో నాకు తెలుసు, అంటే నువ్వు రికమెండ్ చేసినటి నిబంధనలకు విరుద్ధంగా ఉండేటి అసలు ఆక్రమ రోడ్లు ఆక్రమించుకొని కాలువగట్లు ఆక్రమించుకొని నిర్మించిన భవనాలను రెగ్యులరైజ్ చేస్తే నేను సక్రమంగా పనిచేసినట్లు, లేకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా పనిచేసినట్ల, నాకు తెలుసు నేను ఎట్లా పనిచేయాలనో, నీ ఆక్రమణలను నిబంధనలకు విరుద్ధంగా ఉండే నీ సిఫార్సులను నీ వాళ్ళు చేసిండే ఆక్రమణలను క్రమబద్ధీకరించే ప్రసక్తే లేదని తేల్చిపారేశారంట. దీంతో ఎమ్మెల్యే అది సీనియర్ ఐఏఎస్ అధికారులు, ఎమ్మెల్యే మంత్రి ఈ వాగుదోలాటతో అసెంబ్లీ లాబీలో ఒక రకమైన ఉత్కంఠ వాతావరణం, ఏంద్రా ఇట్లా తిట్టుకుంటానని అసహ్యకరమైన వాతావరణం ఏర్పడిందంట. మొత్తం మీద ఎవరు వచ్చారు, మంత్రిని ఎమ్మెల్యేని అధికారులను సర్దుబాటు చేసేసి పంపించేశారు. సో ఈ దెబ్బకు, ఎమ్మెల్యే గారి బూతుల దెబ్బకు వాళ్ళు నిన్న, అంటే సారీ ఇది మొన్న జరిగితే నిన్న అధికారులు అసలు అసెంబ్లీలో ముఖం చూపించలేదంట. ఈ విషయం chandrababunaidu గారి దృష్టికి కూడా వెళ్ళింది. మంత్రి పోయి మంత్రిని పిలిపిస్తే మంత్రి పాపం తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారంట. ఎమ్మెల్యే ఇట్లా అధికారుల సాక్షిగా అసెంబ్లీ లాబీల్లో నా మీద నోరు బారేసుకున్నాడు, ఇంతకంటే అవమానం ఇంకోట్లేదని. సో యథాప్రకారమే chandrababunaidu గారు భుజం తట్టి మంత్రిని, అయ్ ఎడుస్తా పొడుస్తా, అతని కథ నేను చూస్తారే పిలిపిస్తా అన్నా అంట. మళ్ళీ ఈరోజు రేపు పిలిపించి ఏం ఏడుస్తారో ఏం పొడుస్తారో ఏం చూస్తారో చూడాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారం అనేది తెలుగుదేశం పార్టీలో కట్టు తప్పిన ఒక క్రమశిక్షణకు ఉదాహరణగా ఆ పార్టీ నేతలే చెబుతున్నారు, వేరే వాళ్ళు కాదు. నమస్తే.